నమస్తే friends, welcome back to Krishna's world. నేను మీ కృష్ణానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం రెండు రకాల ఇన్స్టెంట్ మామిడికాయల పచ్చళ్ళు తయారు చేసుకుందామండి. ఇప్పుడు మామిడికాయల స్టార్టింగ్ సీజన్ కాబట్టి ఇంకా ముదరకుండా లేతగా ఉంటాయండి. మనం కొత్త పచ్చడి చాలా ఇష్టంగా అందరూ చాలా మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరండి. అలాంటప్పుడు ఇలా వన్ వీక్ టెన్ డేస్కి ఇలా పెట్టుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా పెట్టుకుని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని వీటిని నీట్గా కడుక్కొని తుడుచుకోవాలండి. తడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు దీన్నంతా తొక్క తొక్క తీయక్కర్లేదండి. ఇట్లా పెద్ద ఒకటి తురుము పట్టుకున్న దాంతో పెద్ద హోల్స్ దాంట్లోనే పట్టుకోవాలండి. చిన్న హోల్స్లో అయితే మరి చిన్నగా వస్తుంది మనకి. ఇలా పెద్దగా ఉన్న దాంట్లో ఆ మామిడికాయ మొత్తంని తురుము పట్టుకోవాలి. తొక్క తీయక్కర్లేదండి, తొక్కతో పాటే పట్టుకోవాలి. ఎంతైనా మామిడికాయ పచ్చడి టేస్ట్ వేరండి. అసలు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఇలా పచ్చడి పెట్టుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ దాని ముందు చికెన్ మటన్ కూడా పనికిరాదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం తురుము పట్టుకోవాలి. ఇదిగో చూడండి, మొత్తం ఇలా తురుము పట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇది వన్ డే టూ డేస్ అయితే బయట ఉంటుందండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక మనకు వన్ వీక్ టెన్ డేస్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాయలు కొంచెం లేతగా ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఇప్పుడు దానికోసం ఒక బాండి పెట్టుకొని ఒక టీ గ్లాస్ ఆవాలు వేసుకొని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీద. చూడండి, మంచి ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలాగా ఇప్పుడు పచ్చళ్ళన్నీ పెట్టుకుంటాం కాబట్టి పొడి చేసి స్టోర్ చేసుకున్న మనకు చాలా యూజ్ అవుతుంది. అందులోనే ఒక one and half tablespoon మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, చేదు వస్తుంది కాబట్టి కొంచెం టేస్ట్ కోసం వేసుకోవాలి. ఇది కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని రెండు పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు వీటిని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. రెండు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ తురుము పట్టుకున్న దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి. ఇందులోనే ఒక one and half tablespoon ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు మెంతిపిండి, మెంతిపిండి ఆవాలు మెంతులు కలిపిన పిండి. కారం ఎంత వేసుకుంటామో అది కూడా అంతే వేసుకోవాలి. కొన్ని ఉట్టి మెంతులు వేయించుకున్న మెంతులు వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలని, మొత్తం కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా తురుముతోటి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. ఇప్పుడు ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మనకు ఒక టెన్ డేస్ నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి.
ఒక రెండు ఎండుమిర్చి. మనము సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చళ్ళు అయితే పోపు అవసరం లేదండి. ఇది మామూలు టెన్ డేస్ కాబట్టి ఇలా వేసుకోవాలి. ఒక వెల్లుల్లి రెబ్బ ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొంచెం ఇంగు వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని పక్కన కొంచెం చల్లార్చుకోవాలండి ఆయిల్ని. మరి వేడి ఆయిల్ అయితే పచ్చళ్ళు వేయొద్దు. కొంచెం మనకు అలా వేడి ఆయిల్ వేస్తే కలర్ మారుతుంది. కొంచెం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని ఆయిల్ కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు కలుపుకోవాలి. అప్పుడే మనకు కలర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, కలర్ మారదు. వేడి వేడి ఆయిల్ వేసామంటే కలర్ కొంచెం నల్లగా అవుతుందండి కారంలో వేస్తే. అందుకని కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని మళ్ళీ రోజు తింటే మనకు సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు మార్నింగ్ పెట్టుకుంటే మళ్ళీ రోజు మార్నింగ్కి కొంచెం ఊరి పచ్చడి అనేది మొత్తం మనం వేసిన ఆయిల్ అంతా కొంచెం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు పచ్చడి ఊరి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెంతిపిండి ఆవు పిండి వేసాం కాబట్టి వన్ డే ఉంటే మనకి అది అంతా బాగా ఊరిపోయి టేస్ట్ అప్పుడు బాగుంటుంది. చూడండి, నేను మళ్ళీ రోజుకి నాకు ఇలా ఊరిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నం పెట్టుకొని పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక పచ్చడి చూద్దామండి. ఇగో ఇలాగే ఒక మామిడికాయ తీసుకొని దీన్ని కూడా నీట్గా కడుక్కొని వాష్ చేసుకొని దీన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ఊరగాయ పచ్చడి ఎలా పెడతామో అలాగే, కాకపోతే తొక్క పెట్టిన టెంక పెట్టామండి. టెంక తీసేసి లేతగా ఉంటాయి కాబట్టి కొన్ని అయితే ముదురు ఉంటాయి, ఇప్పుడు కొన్ని లేతగా ఉంటాయి. ఇలా అన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు ఇంకా సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, ఇంకా కొంచెం లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇది ఒక ముక్కలు నేను ఒక కాయే పెడుతున్నా, మీరు రెండు మూడు కాయలు పెట్టుకుంటే పెట్టుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని అన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఆల్రెడీ ఆవు పిండి మెంతి పిండి ఎక్కువ పట్టాము కదండి. ఈ మనం ఒక పట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు అన్ని పచ్చళ్ళకి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఇందులో కొంచెం కారం తక్కువే పడుతుందండి. అదంటే తురుము పట్టాము కాబట్టి పచ్చడి ఎక్కువ పడుతుంది. ఇందులో one and half tablespoon కారం వేసాను నేను. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు ఒకవేళ ఇప్పుడు సరిపోతే మళ్ళీ రోజు చూసి వేసుకోవచ్చండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూను ఆవుపిండి, ఒక one and half tablespoon ఆవాలు మెంతులు కలిపిన పొడి, కొంచెం మెంతులు వేయించుకొని వేసుకోవాలండి. ఇందులో వెల్లుల్లి నేను ఇందులోనే కలుపుతున్నాను. ఒక వెల్లుల్లి ఇలా పొట్టు తీయకుండా కింద పైన తీసేసుకొని బాగా వేసుకోవాలండి. దీన్ని బాగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మొత్తం కారము ఆవు పిండి అంతా కలిసేంత వరకు ఇలా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. నూరుకున్న పచ్చళ్ళు అయితే తక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అంతే అండి, ఇంకా ఏం అవసరం లేదు, ఇందులో ఏమి ఎక్క వేయక్కర్లేదు. పోపు గింజలు వేసుకొని ఈ ఈ పోపు గింజలు చిటపట అన్న తర్వాత స్టవ్ బంద్ చేసి నూనె చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతే మనం ఈ పచ్చళ్ళు వేసుకోవాలండి. పచ్చళ్ళు వేసుకొని కలిపి పెట్టుకోవాలండి. ఇది కూడా ఆవు పిండి వేసాం కాబట్టి ఈరోజు మార్నింగ్ కలిపితే రేపు మార్నింగ్ కల్లా మనకి పచ్చడి రెడీ అయిపోయిద్దండి. మళ్ళీ రోజు కొంచెం మనకు ఉప్పు ఏమైనా తక్కువ అయితే అప్పుడు కలుపుకోవచ్చు. ఆయిల్ కూడా కొంచెమే ఉన్నట్టు ఉంటుంది, కానీ మళ్ళీ రోజుకి మనకు ఆయిల్ అంతా మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఒకరోజు ఊరిందంటే మనకు పర్ఫెక్ట్గా ఆయిల్ సరిపోయిందా లేదా అన్నది తెలుస్తుంది. ఇలా మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ రోజుకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఇప్పుడు మనకి. అంతేనండి, ఈ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. చూడండి, నేను మళ్ళీ రోజు ఈవినింగ్ చూపిస్తున్నాను. ఈవినింగ్ కల్లా పచ్చడి మొత్తం ఇలా ఊరిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసిందండి. చూడండి, మొత్తం ఇలా రెడీ అయిపోయింది. దీన్ని బయట అయితే ఉంచొద్దండి, ఎందుకంటే ఇప్పుడు కాయలు లేతగా ఉంటాయి కాబట్టి త్వరగా పాడైపోయిద్ది. వన్ డే అలా ఉంచుకొని మళ్ళీ రోజు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి, లేదంటే పాడైపోయిద్ది. అంతేనండి, రెండు ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చళ్ళు రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్.